హలో అండి, welcome back to my channel Mee Inti Vanta by Anu. So ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మంచి బర్ఫీ చేస్తున్నానండి. పాల పౌడర్ యూస్ చేసుకొని మిల్క్ పౌడర్తో same as it is ice cream బర్ఫీలానే ఉంటుంది. కానీ ఇక్కడ నేను యూస్ చేసే మిల్క్ పౌడర్ వచ్చేసి చిన్నపిల్లలకి యూస్ చేస్తారు కదా మిల్క్కి, ఆ మిల్క్ పౌడర్తో నేను ట్రై చేశాను బర్ఫీ. చాలా పర్ఫెక్ట్ అండ్ ఎక్సలెంట్గా వచ్చింది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి నేను మిల్క్ పౌడర్ అనేది ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను పావు కేజీ మిల్క్ పౌడర్కి. ఇందులో మనం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వచ్చేసి చక్కగా కరగపెట్టుకున్న నెయ్యి, మరి గడ్డ నెయ్యి వాడకూడదు. ఇలా కరగపెట్టుకున్న నెయ్యి చక్కగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి నెయ్యి వేసుకుని దీన్ని బాగా కలుపుకుందాము, ఉండలా చేసుకుందాము. అంటే చపాతీ ముద్ద ఎట్లా ఉంటుందో అలా కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఒక ప్యాన్ తీసుకుని ఇందులో షుగర్ తీసుకుందాము. షుగర్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్కి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్, అంటే నూట యాభై ఎంఎల్ వాటర్ పోసి దీన్ని పాకం చేసుకుందాము. పంచదార పాకం వచ్చేసి మనకి తీగ పాకం అంటారు కదా, అట్లా రావాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న మిల్క్ పౌడర్ ముద్ద ఉంది కదా, సో అది ఇందులో వేసేసుకుని చక్కగా మనం గరిటె పెట్టి బాగా కలుపు, ఉండలు అవి ఏమీ లేకుండా మొత్తం నెయ్యి పౌడర్ అదంతా కూడా మిక్స్ అయిపోయేలాగా, షుగర్ సిరప్లో మొత్తం అంతా మిక్స్ అయిపోయేలాగా సో బాగా కలుపుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా చక్కగా కంప్లీట్గా కలిపేసుకుని ఇప్పుడు దీన్ని మనం ఇలా ఫింగర్కి కొంచెం తీసుకుని ఇలా మనం నలిపితే అక్కడ ఉండ కింద అవ్వాలి. అలా ఉండ కింద అయ్యింది అంటే మీకు బర్ఫీ తయారైపోయినట్టే. అవ్వలేదు ఇన్ కేస్ అంటే కనుక ఇందులో కొంచెం వెనిలా ఎసెన్స్ అనేది యాడ్ చేసుకుని దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని, మాడకూడదు, మాడకుండా సిమ్లో పెట్టుకుని సో కంప్లీట్గా బాగా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉండి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత అలాగా చెక్ చేసుకున్నాక ఇక్కడ నాకు ఉండ వచ్చింది కదా, ఇలా నలిపితే అట్లా ఉండ వచ్చింది అంటే కనుక ఆ తయారైపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ అది పక్కకు తీసేసి కడాయి దీన్ని ఇప్పుడు కంప్లీట్గా మనం చల్లార పెట్టుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుతూనే చల్లార పెట్టేయాలి. సో ఇది చల్లారిన తర్వాత ప్లేట్లోకి ఒక పేపర్ అనేది బటర్ పేపర్ తీసుకుని దాని మీద నేను కొంచెం నెయ్యి అప్లై చేసుకుని దాని మీద పిస్తా అనేది ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పిస్తా అలా స్ప్రెడ్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకునే మిశ్రమం అయితే ఏదైతే ఉందో ఈ బర్ఫీ ఇదంతా కూడా ఆ ప్లేట్లో చక్కగా మనం ఇలా స్ప్రెడ్ చేసేసుకుని దీన్ని అలాగా వదిలేద్దాము. ఒక సిక్స్ అవర్స్ లేదా ఓవర్ నైట్ వదిలేసినా పర్లేదు, చక్కగా ఉంటుంది. సో ఒక సిక్స్ అవర్స్ తర్వాత నేను దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తున్నాను చూడండి.
అంతే, చాలా సింపుల్, మంచి యమ్మీ యమ్మీ బర్ఫీ అనేది తయారైపోయింది. నోట్లో పెడితే కరిగిపోతుంది అనమాట. Ice cream same as it is ice cream burfi లాగా అంత ఎక్సలెంట్ వచ్చింది, చాలా టేస్టీ వచ్చింది. దీన్ని మీరు ఈ పిల్లలు యూస్ చేసే మిల్క్ పౌడర్తోనే చేయాలని ఏమీ లేదు. మీరు నార్మల్గా మిల్క్ పౌడర్స్ అనేవి బయట దొరుకుతాయి కదా, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. స్వీట్ మిల్క్ పౌడర్ దాన్ని యూస్ చేసుకుని కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకున్నా సరే పర్ఫెక్ట్ ఐస్‌క్రీమ్ బర్ఫీ అనేది వస్తుంది. సో ఇక్కడ టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది, చాలా ఎక్సలెంట్ ఉంది. సో చూసారు కదా యమ్మీ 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 బర్ఫీ అనేది ఎలా తయారు చేసుకోవాలో. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ ఎలా అవుతుందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కూడా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు అయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. బెల్ ఐకాన్ నొక్కితే అందులో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది సెలెక్ట్ చేసుకుంటే నేను ఫ్యూచర్లో పెట్టే ఏ వీడియో అప్డేట్ అయినా సరే మీకు తప్పకుండా రీచ్ అవుతుంది. చూడండి, చూడడానికి కూడా అసలు చాలా బాగుంది అండ్ నోట్లో వేస్తే చక్కగా కరిగిపోయింది. చాలా ఇష్టంగా తింటారు అందరూ. సింపుల్గా క్విక్గా చేసుకునే మంచి మంచి రెసిపీస్ అనమాట. సో మీకు ఇలాంటి easy, quick and interesting cooking recipes కావాలి అంటే please do like, share and subscribe to my channel Mee Inti Vanta by Anu. Thank you for watching.